ఓం నమః శివాయ. ఓం జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీ హనుమతే నమః. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ మరియు శ్రీ రూపాల సంగమేశ్వర జగన్నాథ గట్టు అభివృద్ధి సమితి సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ హనుమత్ ధర్మజ్యోతి అరవై ఏడు అడుగుల శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహం దగ్గర జగన్నాథ గట్టు చివర దిన్నె దివ్వరపాడు దగ్గర కర్నూలులో జరిగినటువంటి అద్భుతమైన మహోత్సవము శ్రీ హనుమత్ ధర్మజ్యోతి ప్రజ్వలన ఎంతో గొప్పగా నిర్వహించడం జరిగింది. మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారము పౌర్ణమి రోజు సాయంకాలము నాలుగు గంటలకు అభిషేకము, సాయంకాలము నాలుగు గంటల ముప్పై నిమిషములకు మన్యు సూక్త హోమము, బ్రహ్మాస్త్రము మరియు సాయంకాలము ఐదు గంటల ముప్పై నిమిషములకు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణంను భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సాయంకాలం ఆరు గంటలకు శ్రీ హనుమత్ ధర్మజ్యోతి ప్రజ్వలన ఎంతో గొప్పగా జరిగింది. శ్రీ హనుమత్ ధర్మజ్యోతిలో స్వామివారు ఎంతో గొప్పగా ప్రకాశవంతమైనటువంటి వెలుగులతో విరాజిల్లారు. జై హనుమాన్, జై శ్రీరామ్ నామాలతో అక్కడి స్థలము మారుమ్రోగింది. అత్యంత వైభవంగా హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. శ్రీ హనుమత్ ధర్మజ్యోతి వెలిగిన సమయము నలభై ఎనిమిది గంటల పది నిమిషములు. మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు శనివారం సాయంత్రము ఆరు గంటల ఇరవై నిమిషముల నుంచి ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సోమవారము సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషముల వరకు నిరంతరంగా వెలిగిన శ్రీ హనుమత్ ధర్మజ్యోతి. శ్రీ హనుమత్ ధర్మజ్యోతి శాంతి పూజలో భాగంగా భక్తులు శ్రీ జగన్నాథ గట్టు రూపాల సంగమేశ్వర స్వామిని దర్శించుకొని అభిషేకం చేసి తదనంతరంగా శ్రీ హనుమత్ ధర్మజ్యోతి దగ్గరకు రక్ష కోసం వెళ్ళారు. అక్కడ శ్రీ హనుమత్ ధర్మజ్యోతి రక్షను తీసుకొని భక్తులు ధరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన వీడియోస్ని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చూసి మీరు కూడా శ్రీ హనుమంతుడి యొక్క ఆశీస్సులను, ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులను పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శివాయ నమః. శివాయ నమః. ఓం నమః శివాయ.
గుడి ఫోటో ఉంటుంది. గుడి ఫోటో.
ధర్మ జ్యోతికి జై.
ఓం నమః శివాయ.
ఇప్పుడు అవి వేయండి, మీ ముందు వేయండి.
గొందెనా
అదానో జ్ఞావహం రాయసోసహస్రం ఏవే సహస్రమే సంపాశామృత్యామృత్యేంద్రమేమ్య తాన్యజ్ఞసర్వృత్తే స్వామృతే స్వాహా.
గొందెనా అది అతను లేపించేసి దీంట్లో
సువర్ణాయ నమః, స్వర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, శర్వలింగాయ.
నమః శివాయ శివాయ నమః.
హరీష్.
ఓం నమః శివాయ.
వీడియో వీడియో దానా అనే అనే. ఒకసారి దా దా దా, వీడియో తీస్తున్నారా?
పంచ ఎవరు తీసుకొని సామాన్లు బుడుకు బుడుకుంటే స్నానం చేసి నా పంచ అడిగి నా పంచ అడిగి.
సామ్.
ఓం నమ శివాయ, శివాయ నమో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ గురు చరణ సరోజ రజ యమన ముకుర సుధారి వరనో రఘువర విమల యశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానికై సుమిరో శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 శ్రీరామ జయ రామ జయ. ఆదవజ్ర ఔద్వజా విరాజై కాందే మూంజ జనేవో సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజయ. జై శ్రీరామ్.
చూశారు కదండి, ఈ విధంగా శ్రీ హనుమత్ ధర్మజ్యోతి రక్ష కోసము శాంతి పూజలను చేసి భక్తులు రక్షను ధరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అదేవిధంగా శ్రీ రూపాల సంగమేశ్వర స్వామికి అభిషేకం పూజలను నిర్వహించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ పూజా కార్యక్రమాలను చేసిన వారిపైనే కాక చూసిన మన మీద కూడా స్వామివార్ల యొక్క కృప నిండుగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం నమః శివాయ.